నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మ, నా పేరు నికోలా, నేను సోషల్ వర్కర్ను.
ఏం చేస్తుంటారు సార్? కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
అంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పలేం కానీ పర్వాలేదు, ఇంకా చేయవలసినటువంటి చాలా ఉన్నాయి కదా. మరి అవన్నీ పూర్తయితే అప్ టు డేట్ అవుతుంది.
అంటే వచ్చి 11 నెలలు అయింది కదా, ఇంకా టైం ఉంది కదా.
టైం ఉందంటే అయిపోయినాక చేస్తారా? మరి ముందున్నోళ్ళు లాస్ అవుతులా? మరి అది కరెక్ట్ కాదు కదా.
మరి పాలనలో వైసీపీ పార్టీ వాళ్ళు వ్యతిరేకత వచ్చింది అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
వ్యతిరేకత మరి అపోనెంట్ పార్టీ వాడు వ్యతిరేకించకపోతే సొంత పార్టీ వాడు వ్యతిరేకిస్తాడా? అది కరెక్ట్ కాదు కదా. అపోనెంట్ వాడు ఎప్పుడూ వ్యతిరేకిస్తాడు ఏదైనా సరే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టం, సప్త సముద్రాల అవతలున్న లాక్కొచ్చి మరి మీ అంతు చూస్తాం అంటున్నారు. జగన్ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
కోపం వచ్చినవాడు ప్రతివాడు అనే మాట అది, యువతలోళ్ళైనా అదే మాట అంటారు. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ పని పై ఆదేశాల వరకు వాళ్ళు చెయ్యాలి కదా. ఆయన ఏదో చెప్తాడు, వీళ్ళు అదే మాట మాట్లాడతారు, అది కరెక్ట్ కాదు. అది ఎంతవరకు అని అంటే యూనిఫామ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయన కూడా అట్లా మాట్లాడకూడదు. కానీ కోపం వచ్చినవాడు కోపం వచ్చినట్టుగానే ఉండాలి, ఆయన కోపం వ్యక్తీకరించుకోవచ్చు. ఈయన ఇలా చేశాడు, రేపు పొద్దున మరి వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు అలాగే చేస్తాడు. ఇక ఇదేనా మధ్యలో మేము నలిగిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ స్పందన ఏమిటి?
మరి సినిమాలు నేను ఎప్పుడు చూడలేదమ్మా. అసలు సినిమా అంటేనే కుదరదు. ఏలూరులో అన్ని హాళ్ళు ఉన్నాయంటే హాల్ అడ్రస్ చెప్తే నాకు తెలియదు, ఏదైనా ఆఫీస్ అడ్రస్ చెప్తేనే తెలుసు. చిన్నప్పటి నుంచి సినిమాలు యాక్టర్లు నాకు తెలియదు.
2027లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాను అంటున్నాడు, ప్రజలు ఆదరిస్తారా?
పోయినసారి మరి చూస్తే నేను రోడ్డు మీద నేను చూడలేకపోయాను ఆయన, ఎందుకంటే నేను యాక్సిడెంట్ అయ్యి చూద్దామని ఇక్కడ కూర్చుంటే విపరీతమైనటువంటి జనం ఉన్నారు. మరి అదే కంటిన్యూ అయితే మొన్న ఓడిపోయేవాడు కాదు కదా. ఎంతో కొంత తేడా ఉంటుంది. అది దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఇప్పుడు ప్రభుత్వం అంటే పదవిలో ఉన్నటువంటి ప్రభుత్వం చూడవలసినటువంటి పని అది.
వైఎస్ జగన్కి Z+ security కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయంటారా?
ఇవ్వాలి కదా మరి, తప్పు. అపోనెంట్ అయినంతలో ఎవరికి కావాల్సిన సెక్యూరిటీ వాళ్ళకి ఇవ్వాలి.
అంటే Z+ security పదవిలో ఉన్న వాళ్ళకే అనుకుంటా.
లేదమ్మా, ఎవరికైనా అవసరాన్ని బట్టి సెక్యూరిటీ. ఇప్పుడు నన్ను ఎవడన్నా మర్డర్ చేస్తాడు, వదిలేస్తారంటే అది కరెక్ట్ కాదు కదా. అది
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
ఇది తీయటం ఎవరి వల్ల కాదు ఇక. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేస్తూ ఉన్నారు, అక్కడ జరుగుతూ ఉంది. ఆయన వచ్చేపాటికి చాలా వరకు అయిపోద్ది. ఇంకా తీసేయాలంటే అది ఎవరి వల్ల కాదు. ఇదేదో చిన్న చిన్న బిల్డింగ్లు తోసి అవతల పారేయటానికి కొన్ని వందల కోట్లు పెట్టుబడి పెట్టి, వందలు కాదు లక్షల లక్షల కోట్లు పెట్టుబడి పెట్టిన తర్వాత అప్పటికి సుందరంగా తయారైపోద్ది, అన్నీ ఎస్టాబ్లిష్ అయిపోద్ది. కాబట్టి అది పిచ్చి వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాట అది.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
పథకాలు కావాలి, బలహీనుడు ఎప్పుడు అడుగుతాడు. మరి అభివృద్ధి సస్యశ్యామలంగా చేయగలిగితే పథకాల జోలికి ఎవరు వెళ్ళరు. అభివృద్ధి జరగకపోవటం వల్లే పథకాలు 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 అంటే వ్యక్తిగతమైనటువంటి ఆంక్ష. అసలు ఆ పథకాలు అనేది సరి అయినటువంటి పదం కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా సరి అయినటువంటిది కాదు. అవసరం ఉన్నటువంటి వాడు సపోర్ట్ చేయాలి తప్పకుండా. ఈ పెన్షన్ 4,000 కాదు 10,000 తప్పలేదు. ఎవరికి ఇవ్వాలి? బండి మీద తిరిగి ఇస్త్రీ బట్ట వేసుకుని తిరిగోడు కాదు అది ఇచ్చేది. లేనటువంటి కుని పెరికి ఇచ్చామనుకో ఎవరు మాట్లాడరు దానికి.